Welcome to J P News.
ప్రజల గుండెల్లో నిలిచిపోయే నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తున్న మా ప్రియమైన ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతుంది మీ జేపీ న్యూస్.
పేదింటికి అన్నము నువ్వు, ప్రతి ఒక్కరి అన్నవు నువ్వు, ప్రేమ గల్ల నీ సాటి ఎవరయ్య? అన్యాయాన్ని ఎదురిస్తది నీ ధిక్కారం, అందుకోసమే నిన్ను వెతుకొస్తది అధికారం.
టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై నోరు పారేసుకున్న మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు ప్రసన్నకుమార్ రెడ్డిపై టీడీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇందులో భాగంగా రాష్ట్ర కార్యదర్శి, వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ నెల్లూరు నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మహిళలపై అసభ్యకరంగా మాట్లాడడంతోనే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారని తెలిపారు. కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై యాభై వేల ఓట్లతో నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఓడిపోవడంతో ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతూ రాక్షస ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. గతంలో తల్లి, చెల్లిపై కేసులు పెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని దుయ్యబట్టారు. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని ఏపీ హైకోర్టు తీవ్రంగా మందలించింది. మహిళా ఎమ్మెల్యేపై ఆ వ్యాఖ్యలు ఏంటని నిలదీసిన హైకోర్టు ఓ మాజీ ఎమ్మెల్యే అయి ఉండి ప్రస్తుత ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు ఎలా చేస్తారు అని ప్రశ్నించింది. మహిళా ఎమ్మెల్యేను గౌరవించేది ఇలాగేనా అని ప్రశ్నించింది. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని ప్రసన్నకుమార్ రెడ్డి తరపు న్యాయవాది సుబోధ్ అభ్యర్థనను తోసిపుచ్చిందని తెలిపారు. వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని అరెస్టు చేసి తగిన బుద్ధి చెప్పాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆయన తెలియజేశారు.
నమస్కారాలు. నిన్న తాడేపల్లిలో పదకొండు గంటలకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు ముందే విలేకరుల సమావేశం, ఆ సమావేశం కూడా ఒక సంచలనమైనటువంటి విలేకరుల సమావేశం అని చెప్పి నిన్నటి రోజు ఉదయం నుంచే సోషల్ మీడియాలో అందరూ కూడా ఎదురు చూపులు చూశారు.
కానీ అందరూ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు మనసు మార్చుకొని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సహకరించబోతున్నాడని చెప్పి అందరం కూడా ఎదురు చూశాం. ఆ యొక్క విలేకరుల సమావేశంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకం సృష్టించినటువంటి కొంతమంది ఇప్పుడు మాజీ శాసనసభ్యులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఇలాంటి వాళ్ళని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి ఒక మాట మాట్లాడుతూ, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఆరు సార్లుగా శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద వాళ్ళ ఇంటి మీద దాడిని ఖండిస్తూ అప్రజాస్వామికంగా ప్రసన్న కుమార్ రెడ్డి మీద అక్రమ కేసులు బనాయించారని చెప్పి నిన్నటి రోజని చెప్పడం జరిగింది. గత పది రోజులుగా అంటే ఈ నెల ఏడవ తారీఖున కేవలం మా యువ నాయకులైనటువంటి లోకేష్ బాబు ప్రోగ్రాం విఆర్ కళాశాలలో కానీ, లేదు దర్గాలో వచ్చినటువంటి రొట్టెల పండగ సందర్భం కానీ ఇలాంటి ప్రోగ్రాం నెల్లూరు జిల్లాలో సక్సెస్ చేసుకున్నటువంటి సందర్భాన్ని పక్కదారి పట్టించడానికి కోవూరు శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద ఏ విధంగా వరుసకి అక్క కావాల్సినటువంటి సందర్భాన్ని కూడా పక్కన పెట్టి మహిళను ఏ విధంగా దూషించాడో నెల్లూరు జిల్లా యావత్తు రాష్ట్రం యావత్తు కూడా ఇప్పటి వరకు కూడా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి విలేకరుల సమావేశంలో సోషల్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి కార్యకర్తల్ని అదుపు చేయ అదుపు చేయలేక ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ ఇంటి మీద ఆయన దాడి చేయించుకొని కేవలం ప్రశాంత్ రెడ్డి మీద ఒక నింద వేయటానికి ఆయన ఇంటి మీద ఆయన దాడి చేయించుకొని నా ఇంటి మీద దాడి చేశారని చెప్పి, నా ఇంటిని పగలగొట్టారని చెప్పి సానుభూతి ప్రకటన చేశాడు. దానికి సంబంధించిన ఆధారాలతో సహా ఏదైతే ప్రశాంత్ రెడ్డి మీద కేసు పెట్టారో ఆ కేసును ఆధారాలు చేసుకుని పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి నల్లపరెడ్డి కుటుంబం అని చెప్తా ఉన్నాడు. మీ యొక్క తండ్రి గారు ఈ జిల్లాలో రాజకీయాల్లో వాస్తవానికి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి వ్యక్తే. కానీ ఎప్పుడు కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఎలాంటి భాష ఎప్పుడు మాట్లాడింది లేదు. చంద్రబాబు నాయుడు గారిని చెప్పుతో కొడతానని చెప్పి, నారా లోకేష్ బాబుని మేము కూడా విలేకరు సమావేశంలో మాట్లాడినటువంటి భాష వాడి ఈ జిల్లాలో నోరు అదుపు లేకుండా ఉన్నటువంటి వ్యక్తిని గతంలో ఒక పది సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం. యాభై నాలుగు వేల ఓట్లతో ప్రశాంత్ రెడ్డి కింద ఓడిపోయిన తర్వాత రాజకీయంగా ఫ్రస్ట్రేషన్ లేకపోయి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితిని నిన్న జగన్మోహన్ రెడ్డి ఖండించకపోగా, జగన్మోహన్ రెడ్డికి ఒక అలవాటు ఉంది, మహిళలంటే చాలా వ్యతిరేకత. ఎవరో కాదు, సొంత అమ్మ చెల్లిని కూడా ఆయన ఎంత దూరం పెట్టాడో, ఎంత వాళ్ళని అవమానిస్తా ఉన్నాడో మనం ప్రత్యక్షంగా చూసాం. అలాంటి వ్యక్తిని నిన్నటి రోజు విలేకరుల సమావేశం పెట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన చేసేటువంటి వ్యాఖ్యలను కూడా ఆయన అనుకో మీద వెంటనే కేసు నమోదు చేయాలని చెప్పి ఆయన మాట్లాడటం కూడా జరిగింది. దానికి హైకోర్టు నిన్నటి రోజు తీవ్రంగా పరిగణిస్తూ ఒక మహిళల పట్ల నువ్వు మాట్లాడినటువంటి దురుసు ప్రవర్తన వీడియోను ఆడియోను మేము చూసాం, ఇట్లాంటిది మాత్రం కరెక్ట్ కాదని చెప్పి నిన్నటి రోజు హైకోర్టు కూడా ఒక చంపదెబ్బ వేసినట్టు ప్రసన్న కుమార్ చెప్పింది. మేము చెప్తా ఉన్నాం, పార్టీలు ఖచ్చితంగా ఉన్న వీడియోల్ని ఆడియోలను ఆధారం చేసుకొని వెంటనే ఇంకో మహిళల పట్ల రాజకీయ నాయకులు ఇట్లా మాట్లాడకుండా వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రశాంత్ రెడ్డికి బహిరంగంగా కూడా మరి మీడియా ముందు క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.